సింహాసనం ప్రభా, భూమిని బంగారు పాదపీఠము తండ్రి. సన్నిధికి వచ్చినందుకు వందనాలు. అయ్యగారిని అమ్మగారిని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించు ప్రభా. నీకు వందనాలు. వారి కుటుంబాన్ని దర్శించండి, అయ్యగారి కుటుంబాన్ని దర్శించండి, అమ్మగారి కుటుంబాన్ని దర్శించండి, వారి బిడ్డలు దర్శించండి, చదువుల్లో తోడిండి సహాయం చేయండి. కూడి ఉన్న బిడ్డలందరినీ దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. ఏ బిడ్డలు ఏ అవసరతలకు వచ్చారో ఆ అవసరతలన్నీ తీర్చండి ప్రభా. ఎవరు అనారోగ్యంగా ఉన్నారో అనారోగ్యం చేసి మంచి ఆరోగ్యం, శక్తి, బలము దయచే ప్రభా. నీకే వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడు తండ్రి, ఈ 40 ఉపవాస దినంలో నేను ఇంటిగా లేకపోయాను తండ్రి. ఇక్కడ నాకు ఒక సన్నిధి దొరికిందని నేను ఆలోచించుకున్నాను. నేను లెగలేకపోయినా, నడవలేకపోయినా నీ సన్నిధికి రావడానికి నాకు సహాయం చేసినందుకు నీకు వారి పాదాలకు వందనాలు తండ్రి ప్రభా. కూడిన బిడ్డలందరినీ దర్శించండి. నీ దైవ.